ఒక నెల రోజుల క్రితం భారతీ టీవీ ఒక బ్రేకింగ్ న్యూస్ వేసింది. ఆంధ్రప్రదేశ్ విధ్వంసానికి జగన్ వంద కోట్లు ఖర్చు పెట్టబోతున్నాడు. ధర్నాలు, రాస్తారోకోలు, దాంతోపాటు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో అశాంతి నెలకొల్పడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు అని చెప్పి ఒక బ్రేకింగ్ వేసాం. చాలామంది మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన బాధలో ఉన్నాడు, ఏం చేస్తాడు, కనీసం ఆయన ఓడిపోయాడు, అసలు బయట కూడా వచ్చే పరిస్థితి లేదు, ఏదో మీరు అబద్ధం చెప్తున్నారని చెప్పి ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు చూసినట్టయితే దాంతోపాటు అప్పుడే జమీన్ రైతు అనే ఒక పత్రిక దీనికి సంబంధించి ఒక కథనాన్ని కూడా ప్రచురించింది. ఓన్లీ భారతీ టీవీ మేమే కాదు, మిగతా వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఒక కథనాన్ని ప్రచురించారు. ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు ఏదైతే ఉన్నాయో అసాధారణ సంఘటనలు చూస్తుంటే అది నిజమేనా అనిపిస్తుంది. budameru అవ్వచ్చు, దాంతోపాటు సంక్షేమ హాస్టల్స్లో కలుషిత ఆహారం తిని పిల్లలు అస్వస్థతకు గురవటం అవ్వచ్చు, గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ సంబంధించి మొత్తం ఇవన్నీ కూడా చాలా అసాధారణ పరిస్థితులు చూస్తున్నాం. నిజంగా ఇది చూస్తుంటే అప్పుడు చెప్పిన ఆ సంఘటన అదైతే ఏందో అది నిజమేనా అనిపిస్తుంది. దీనికి సంబంధించి మనతో పాటు చర్చలో పాల్గొంటున్నారు దుర్గాప్రసాద్ మాస్టర్. మాస్టర్ గారితో మాట్లాడదాం. ఇంకా దీనికి సంబంధించి ఏం జరగబోతుంది, అసలు ఏంటి అనేది దీన్ని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం రాధాకృష్ణ గారు.
సార్, అంతకుముందు నెల రోజుల క్రితం మనం ఒక బ్రేకింగ్ వేసాము.
అవునండి.
దాంతోపాటు కొన్ని ఛానల్స్ ఇది కూడా కొన్ని ప్రచురించాయి. విధ్వంసానికి వంద కోట్లు అని చెప్పి మనం వేసాం.
అవును.
ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు గత నెల రోజులుగా అంటే ఏం చెప్తారు?
సినిమాల్లో మనం చూస్తుండండి, హీరో ఒక రేసులో పరిగెడుతుంటాడు. పరిగెడుతుంటే ఏదో గుర్రం రేసో ఏదో ఉంటుందండి, లేదంటే ఒక బండి మీద ఒక కార్ రేసో ఉంటుంది. దీనికి మీరు ఆ విలన్ ఎన్ని కావాలంటే అన్ని సృష్టిస్తుంటాడండి, ప్రైజ్ గ్యారంటీ అవుతుంది. ఇలాగా ఇక్కడ
వాళ్ళ చెల్లెల్ని ఎక్కడో తీసుకెళ్ళి బంధించేసి మెడ మీద కత్తిపెట్టి అలాంటి ఆటంకాలు.
అలాంటి ఇప్పుడు వెళ్తుంటే ఒక గుర్రం వెళ్తుంది అనుకోండి, ఇది తెలియకుండా మధ్యలోంచి ఒక ఏదో కర్ర వేసిరేయటం, ఆ గుర్రం పడిపోవటం, అయినా సరే హీరో మళ్ళీ గుర్రం లేచి పరిగెడతారు. సినిమా మనకు చూపిస్తారు, అది కొద్దిగా ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి.
ఓకే.
కూటమి ప్రభుత్వం ఒక సక్సెస్ఫుల్గా నూట అరవై నాలుగు సీట్లతో గెలిచి ఒక ఈ ఆంధ్రప్రదేశ్లో మంచి రోజులు వస్తున్నాయి, మొత్తం పెట్టుబడులు రా ఆకర్షణ మళ్ళీ అవకాశం ఉన్న దాంట్లో ప్రజల యొక్క ఏమనుకుంటారంటే ఏదో సృష్టి జరుగుతుంది, ఏదో కుట్ర జరుగుతుంది. ఆ కుట్ర ఏంటి? గోప కొడితే గోప గుయ్యమంటది కదండి. గు అంటే గుడ్ల వల్లేరు, గు అంటే ఇక్కడ గేట్లు, గా మీద వచ్చింది అనమాట. గేట్లు కొట్టడానికి ఏమైనా బోట్లు ఉపయోగించారా అంటే బా అంటే బోర్డు అండి, ఏంటి బోట్లతో ఈ గేట్లు కొట్టడానికి ఉపయోగించారా?
ఓకే.
బా అంటే బడులండి. బడులు అంటే ఏంటి? మీకు మీ గుడ్ల సంక్షేమ హాస్టల్ కావాలని ఏంటి, అవి శుభ్రంగా జరుగుతుంది, సడన్గా వాళ్ళకి విషాహారం అందిందని అంటే ప్రభుత్వం మీద బురద చల్లే కార్యక్రమం ఏమైనా ఉందా అని ప్రజలు అనుమానిస్తున్నారు.
సంక్షేమ హాస్టల్స్. ఓకే.
గుడ్లవల్లేరు చూడండి ఒకసారి, అది ఒక ముగ్గురు నలుగురు. మరి ప్రజలు అనుకున్నది ఏంటంటే వైసీపీ వాళ్ళందరూ కలిసి జరిగిందండి అది. దాన్ని మరి ప్రజలు అనుకున్నది ఏంటంటే వైసీపీ వాళ్ళందరూ కలిసి ఇది మైండ్ డైవర్ట్ చేయాలి. అప్పటికే జత్వానికి చోటు వచ్చింది.
అంటే చూస్తే సార్ మూడు వందల వీడియోలు అంటే ఒక మనం వన్ బై వన్ వస్తే ఫస్ట్ బోట్లకు సంబంధించి సార్, బోట్లు అంటే వరద వస్తుంటే వరదలో ప్రజలు ఏ విధంగా ఉండాలి అని చెప్పి మనం అందరం మాట్లాడుకున్న పరిస్థితుల్లో అసలు తలశిల రఘురామ అవ్వచ్చు, నందిగం సురేష్ వీళ్ళ అనుచరులు బోట్లు తీసుకెళ్ళి బ్యారేజ్ని దాన్ని
అంటే ఆ గేట్ ఇది స్పీడ్గా వస్తుందండి వాటర్. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అంటే ఈ ఎవరో తెలియని శక్తులు వీళ్ళందరూ కూడా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారండి.
అవును,
మామూలు శిక్ష కాదు, మరణ శిక్ష విధించాలి, ప్రజల మందు నిలబెట్ట దేశద్రోహం కేసు పెట్టాలండి.
దేశద్రోహం దేశద్రోహం కేసు నమోదు చేయాలి.
ఈ బోట్లు ఏమవుతుందంటే మామూలు బోటు వే స్పీడ్గా వచ్చినప్పుడు మామూలుగా మనం ఇచ్చిన రాయి పట్టడం వేరు, స్పీడ్గా వచ్చి గుద్దడం వేరండి.
అంటే ఒక్కొక్క బోటు నలభై నుంచి యాభై టన్నులు ఉంటుందండి. అది ఐదు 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 బోట్లు ఒకేసారి కలిపి వీళ్ళు ఫాస్ట్గా వచ్చారు.
చాలా ఫాస్ట్గా వచ్చినప్పుడు నిజంగా అయితే అది ప్లాన్ అయితే మాత్రం ఆ గేట్లు బ్యారేజ్ బద్దలైపోవాలండి, మొత్తం విజయవాడ అంతా మునిగిపోవాలన్నమాట. మరి వీర బ్రహ్మంగారి కాలజ్ఞానం చెప్పినట్టు కృష్ణ కృష్ణమ్మ గారి కృష్ణమ్మ కోపం వచ్చింది, ముక్కును టచ్ చేస్తానని చెప్పిందండి దుర్గమ్మ ముక్కు, అదే ముక్కు పుడకని.
దుర్గమ్మ పైన
ఆ విధంగా సృష్టిద్దామని, లేకపోతే ఏంటి చంద్రబాబు నాయుడు గారు ఇల్లు అన్నా మూల్చేయాలి, అదొక అదొక ఇది. ఇవన్నీ చూసినట్లయితే బోట్లు అండి, బోట్లు చూస్తుంటే ఇది కుట్రపూరిత చర్యగా అనిపిస్తుంది.
అవును, అనుమానిస్తున్నారు.
ప్రజలందరూ అనుమానిస్తున్నారండి, దీని వెనకాల ఎటువంటి పరిస్థితులైనా పట్టుకోవాలి, దీని గురించి ఎవరైతే ఆ బోట్లు ఎవరివి.
అంటే ఈరోజు ఎవరైతే ఉన్నారో పోలీస్ అధికారులు సీఎం గారికి ఒక నివేదిక ఇచ్చారు. నివేదికలో తలసా అదే తలశిల రఘురామ్, దాంతోపాటు నందిగం సురేష్ అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉన్నట్లు చెప్తున్నారు. బట్ దీని మీద విచారణ కూడా జరిగే ప్రయత్నం చేస్తారు. దాంతో budameru కు సంబంధించిన కూడా ఏదైతే గట్లని కూడా పాడు చేశారు అన్న అనుమానాలు కూడా వాళ్ళకి వచ్చే ప్రయత్నం. ఏం చెప్తారు సార్ మీరు?
రాధాకృష్ణ గారు budameru నేను చిన్నప్పటి నుంచి వింటున్నానండి. ఇది ఏదో ఇంత రాదు, ఏదో ఇంటెన్షనల్గా మూడు సా మూడు చోట్ల ఒక ఒక చాట అంటే ఏదో న్యాచురల్గా అనుకోవచ్చు, మూడు చోట్ల గండి పట్టడం అనేది కొద్దిగా విచిత్రంగాను విడ్డూరంగాను ఏదో అసాధారణంగా ఉంది.
మూడు చోట్ల గండి పెట్టడం అసాధారణంగా ఉంది.
ఏదో కావాలని చేశారా, ఏదో కుట్ర ఉందా?
అంటే ప్రభుత్వం దీని మీద కూడా దీని మీద దీని వెనక కూడా ఏం జరిగిందనే కోణంలో కూడా వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు, ఆలోచన చేస్తున్నారు అని తెలుస్తుంది. అంటే ఒకవేళ అవకాశం ఉందంటారా? అలాగే ఏం జరిగింది?
గ్యారంటీ. ఇప్పుడు ఈ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడింది, ఏదో ఈ రాష్ట్రంలో అయిపోయింది, లేకపోతే ఇలాగ అందించలేకపోయారు, దీన్ని ఏదో దీన్ని దీనికి ప్రజలకు వచ్చిన సమస్యలను తీర్చలేకపోయారు. ఇలాగా చంద్రబాబు నాయుడు గారు చూడండి జేసీబీ మూవ్ అవుతారని, ఇలా తిరిగేస్తారని, బళ్ళని తెప్పించేస్తారని ఎవరు ఊహించలేదండి.
ఊహించలేదు. అంటే అంత ఫాస్ట్గా రియాక్ట్ అవుతాడు ఈయన, ఎందుకంటే ఆర్మీ రంగంలో దిగింది, దాంతోపాటు మిగతా ఏదైతే
అవును, డ్రోన్ సాయంతో హెల్ప్ చేశారు. అలాగే మీకు
ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వీళ్ళు వీళ్ళు కూడా వచ్చారు కదా సార్, దళాలు ఎవరైతే హెలికాప్టర్స్ ద్వారా.
హెలికాప్టర్ ద్వారా అది ఇవన్నీ కూడా ఏమో వీళ్ళు ఊహించలేదండి. ఇంత కూటమి ప్రభుత్వం ఏర్పడింది.
దీనికి సంబంధించి కేటీఆర్ కూడా ట్వీట్ చేసిన చేశారు సార్.
అవును
రేవంత్ రెడ్డి ఇక్కడ ఏం తెప్పించాడు, ఆరు హెలికాప్టర్లు వచ్చినాయి, నూట యాభై రెస్క్యూ బోట్స్ వచ్చాయి, ఏం చేశాడు రేవంత్ రెడ్డి అని చెప్పి కూడా ఒక ట్వీట్ చేశాడు.
అవును అవును ఒక్క హెలికాప్టర్ కూడా తెప్పించలేకపోయిందని చెప్పాను.
అవును
అక్కడ ఏమవుతుందంటే ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతిపక్షం కూటమి ప్రభుత్వాన్ని ప్రశంసిస్తుంది, అంటే కంపేర్ చేస్తుంది ఇక్కడ.
అవును అవును
అంటే రేవంత్ రెడ్డి గారి మీద బాగా చేశారని చెప్పడానికి ఆయన అన్న సందర్భం ఇది అండి.
ఓకే. దా దాంతోపాటు గుడ్లవల్లేరు విషయం చూస్తే గురుగారు, మూడు వందల వీడియోలు ఆడపిల్లలను కూడా అడ్డం పెట్టుకొని ఇలాంటి దరిద్రమైన రాజకీయాలు చేస్తారంటే ఎంత సిగ్గుపడాలి.
గుడ్లవేరే కేసు. అవును
మూడు వందల వీడియోలు హాస్టల్స్లో రికార్డ్ చేసి అమ్ముకున్నారని చెప్పారు సార్, ఏం చెప్తారు మీరు?
అవును ఇది మొత్తం పెద్ద హై పోలీస్ ఆఫీసర్స్ అండి. అదొకటిను ఇండియా లెవెల్లో హై సెక్యూరిటీ అంటే దీని గురించి వాళ్ళు స్వాధీనపరుచుకున్నటువంటి సెల్ ఫోన్లు అన్నీ చూస్తే అసలు ఎక్కడా జరగలేదు, దానికి సంబంధం లేదు, ఈ వీడియోలు వేరు, అవి వేరు.
కాదు సార్, ఎక్కడో బాదిమూలంలో ఒక వీడియో వస్తేనే బయటకు వచ్చేసింది తీసుకొచ్చి.
అది అవును అవును
నిజంగా మూడు వందల వీడియోలు ఉంటే ఒక్క వీడియో బయటికి రాదా? అంటే కావాలని ఏదో సరే అశాంతి, ఓ ఆంధ్రప్రదేశ్లో అశాంతి నెలకొల్పాలి అని చెప్పి ప్రతిపక్షమా లేకపోతే ఏ ప్రతిపక్ష కుట్ర అని చెప్పి ఎందుకు అనుకోకూడదు?
ఇది ప్రతిపక్షం లేదు కదండి, పదకొండు మందే కదా, ప్రతిపక్ష హోదా లేదు.
ఇప్పుడు ప్రతిపక్ష ప్రతిపక్షం కానీ ఏదో పక్షం వాళ్ళు ఏమన్నాలో కూడా తెలియట్లేదు.
ఇప్పుడు దీనికి వంద కోట్లు కేటాయించారు. ఇదేంటి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఏమో అనుకుంటున్నాను నేనైతే. ఇంకా ఇన్స్టాల్మెంట్స్ ఉన్నాయి, ఈ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో ఈ దీంతో తీర్చారు. కానీ చర్యలు తీసుకోవాలండి, ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి.
ఓకే ఓకే.
మీరన్న బోట్లు కానీ, గుడ్ల వల్లరు కానీ, మరి గండ్లు పడ్డం,
సంక్షేమ సంక్షేమ హాస్టల్స్లో అక్కడ పిల్లలకి విషాహారం.
అదే నేను గోబా అంటే బా అంటే బడులు కూడా అండి. బడులు ఏంటి ఎప్పుడు లేని విధంగా ఆహారంలో కలుషితం అవ్వడం, కావాలని ఏమైనా కలుపుతున్నారా, కావాలని చేస్తున్నారా? ఇక్కడ ఆ మధ్య రేవంత్ రెడ్డి గారు చెప్పారన్నమాట అండి, ఈ కేసీఆర్ ప్రభుత్వంలో కొంతమంది ఎలక్ట్రీషియన్స్, ఎలక్ట్రికల్ సంబంధించిన కావాలని పవర్ సప్లై ఆఫ్ చేసేవారంట. అంటే కాంగ్రెస్ వచ్చిన కొత్త మొదట్లో అంటే బ్యాడ్ రేవంత్ రెడ్డి రాగానే పవర్ ఉండట్లేదు, పవర్ ఉండట్లేదు అలా చెప్పించాలని అది గ్రహించుకున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఎవరైనా పవర్ ఆఫ్ చేసినట్లయితే ఆఫీస్ సస్పెండ్ చేస్తాము అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చారు.
ఓకే,
అలాగే ఇక్కడ కావాలని ఏమన్నా కలుపుతున్నారా విషాహారం అటువంటివి, అవి కూడా మనం అది దీంట్లో కన్సిడర్ చూడాలి, దర్యాప్తు చేయాలి.
చూడాలి. దీని దానికి సంబంధించి దర్యాప్తు ఏదైనా జరగాలి.
ఇది
దాంతోపాటు ఇంకోటి కూడా సార్, నూజివీడు ఐఐటికి సంబంధించిన అక్కడ కూడా ఇలాంటి అసాధారణ విషారం అని ఇదే హాస్టల్స్ అలా చెప్పారు.
విషాహారం అని. అవును. ఇ- ఇవన్నీ చూస్తుంటే కుట్రపూరిత చర్యలాగా అనిపిస్తుంది ప్రజలకు మాత్రం. చాలామంది ప్రజలు నాతో చెప్పారు మాట ఇది. మీ పబ్లిక్ రియాక్షన్లోకి వెళ్ళి అడుగుతున్నాడు కదా, ఇదేదో జరుగుతుంది, ఇది మాత్రం మొట్టమొదటి కానీ వీళ్ళు కానీ కనిపెట్టి వాళ్ళకి శిక్షించకపోతే ఇది ఉదాసీనంగా అంటే ఆ పోన్లే.
ఏముంది అంటే ఏదో సై శిక్షలు అయితే ఉండాలి.
ఉమ్,
అంటే చాలా మంది గ్రౌండ్లో మీరు మీరే ఒకసారి మాతో మాట్లాడిన పరిస్థితి అంటే వాళ్ళకి ఏదో సై శిక్ష విధించాలి అంటే ఇంతే ఐదు సంవత్సరాలు వీళ్ళు చేసిన వాటికి ఇప్పుడు చేస్తున్న వాటికి వాళ్ళు కనీసం వాళ్ళకి శిక్షలు కూడా లేకపోతే భయం ఉండదు, వాళ్ళని పనిష్ చేయాలి అంటున్నారు.
ఉమ్, ఉమ్. అవును, ఇమీడియట్ యాక్షన్ ఉండాలి. అవును. ఉమ్, అవునండి. ఇంకా మీరు సామాన్యులు చూస్తుంటే మాకు ఏ విధంగా అందిని స- లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూర్చుని ఎలా హెల్ప్ చేశారు, ఫీల్డ్లో ఎలా అయితే మన చంద్రబాబు నాయుడు ఎలా దిగారు, ఇవన్నీ ఆ ఇన్స్టాగ్రామ్లో మీరు ఫాలో అయితే తెలుస్తుంది కానీ ఫేస్బుక్లో కానీ ఇవన్నీ చూస్తుంటే మా దేవుడు ఈ ఇదే జగన్ ప్రభుత్వం వచ్చుంటే ఏమైపోదు ఆ, అనేసి అలాగా మాట్లాడుతున్నారు వాళ్ళు.
అవును
చంద్రబాబు నాయుడు గారు అంటే డీల్ చేసిన విధానం, ఆ, అందరినీ కోఆర్డినేట్ చేసిన విధానం, ఆఫీసర్ని ఎంకరేజ్మెంట్, వాళ్ళని ఒకళ్ళు ఎప్పుడు తప్పకుండా గుర్తిస్తారండి. ఆఫీసర్లు ఎవరైతే బాగా వర్క్ చేస్తారో అందరిని గుర్తించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీరు బోట్లో చూసినట్లయితే అతనైతే వెళ్ళి రక్షించాడండి. పాపం మొత్తం అందరిని రక్షించాడు కానీ అతను చనిపోయాడు.
అతను చనిపోయాడు. అవును
మొన్న ఒక జేసీబీ ఎవరో తెలంగాణ జరిగినట్టుంది, జేసీబీ ఆరుగురిని ఏడుగురిని రక్షించాడు. ఎరా ఎందుకు వెళ్ళావు అని అడిగితే పోతే తన ఒక్క ప్రాణం పోతుంది, సుబాని ఏదో ఉందని పేరు,
అవును సుబాన్ ఖాన్ సుబాన్ ఖాన్
సుబాన్ ఖాన్, ఆ, పోతే తన ప్రాణం పోతుంది, మొత్తం ఏడు మందిని రక్షించిన ఆనందం వాళ్ళు.
నిజంగా రియల్ హీరోస్ అంటే వాళ్ళండి. ఎందుకంటే ఇంకొకటి సార్, ప్రధానంగా లాస్ట్ అంశం ఏంటంటే ప్రజలకి కోటి రూపాయలు అని చెప్పి ఇంతవరకు వాళ్ళకి ఏమీ ఇవ్వకపోగా ఎక్కడో బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని అక్కడి నుంచి ట్వీట్ పెడుతున్నారు, ప్రజలకు మీరు సరిగ్గా చూసుకోవట్లేదు, అన్నమో రామచంద్ర అని చెప్పి ప్రజలందరూ ఆకలి కేకలేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేస్తాడు.
ఉమ్, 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 అవును, అవును.
నిజమేనంటారా? ఏం చెప్తారు మీరు?
నిజంగా ఆ, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మంచి పేరు తెచ్చుకోవాలంటే చాలా ఇది ఒక మంచి అవకాశం అండి. ఇది మొత్తం వైసీపీ మొత్తం మొత్తం ఆంధ్రప్రదేశ్లో నాయకులందరూ అక్కడ రప్పించి, కార్యకర్తల్ని నాయకులు రప్పించి ఆ పార్టీ తరపున ఏమైనా సాయం చేశారనుకోండి, వద్దంటారు ఎవరన్నా?
అవును, ఎవరొద్దంటారండి ఇప్పుడు కాదండి వీళ్ళకి.
దుప్పట్లు పంచారనుకోండి, ఏదైనా వంట సామాగ్రి వంట సామాగ్రి ఇచ్చారనుకోండి, ఇది సిలిండర్స్ లేకపోతే సిలిండర్ దానికి ఎంతైతే అంత డబ్బులు మేము ఇచ్చేస్తాము, సిలిండర్ గ్యాస్ అయిపోతే గ్యాస్ ఏవైతే అది కావాలి వాళ్ళకి కావాల్సినవి చాలామంది ఉంటాయి. సైకిల్ పోయి ఉంటాయి, మోటార్ సైకిల్ పోయి ఉంటాయి, వాళ్ళు తోపుడు బళ్ళు పోయి ఉంటాయి, అవన్నీ హెల్ప్ చేశారనుకోండి,
సార్ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏం తెలుసా, ఎల్జీ కంపెనీ ఏదైతే ఎలక్ట్రానిక్స్ సంబంధించిన వస్తువులు ఏదైతే ఉన్నాయో పాడైపోతే వాళ్ళు ఫ్రీగా చేసి రిపేర్ చేస్తూ ఉంటున్నారు.
ఉమ్, ఉమ్. రిపేర్ చేసి ఇస్తాను,
స్పేర్ పార్ట్స్ ఏదైనా పోతే ఏంటి ఫిఫ్టీ పర్సెంటే మేము తీసుకుంటాం, డిస్కౌంట్ ఇస్తామని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు.
ఉమ్. డిస్కౌంట్. ఉమ్.
అంటే ఒకటి అన్నీ చూడండి, అంటే ఫుడ్ దగ్గర నుంచి ఏదైతే అన్నిటిని కూడా సెటరేట్ చేశారు.
అవునండి, అవునండి.
మొన్న ఒక వీడియో చూశానండి, వాళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా, ఒక నేను నవ్వొచ్చింది.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఏం చెప్తున్నారంటే పాలు, ఫుడ్, వాటరు ఎంత అంటే అంత ఇచ్చారండి, అదొక్కటి తప్ప, మందు ఒక్కటి తప్ప అన్ని ఇచ్చారంట.
ఉమ్. <laughs> అంటే అది ఆ.
అంటే ఎవరో చెప్తున్నాడు ఆనందంతో అదొక్కటి తప్ప అన్ని ఇచ్చారు.
అని
అంటే చా అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకొచ్చి ఎక్కడ కూడా లేకపోతే దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని కూడా రాజకీయం చేసి ఆకలి కేకలేశారు అని చెప్పడం అనేది కూడా ఇలాంటి కుట్రలోనే భాగం అని చెప్పి ప్రజలు అనుకునే పరిస్థితి ఉండదండి.
ఉమ్. పరిస్థితి అనుకున్నారు. తప్పకుండా దీనికి మాత్రం ఎవరైతే పోలీస్ ఆఫీసర్లు కానీ సిన్సియర్ ఆఫీసర్లు, మళ్ళీ వాళ్ళు ఎవరైనా వా వైసీపీ ఆఫీసర్లు ఉన్నారనుకోండి.
అది కూడా మాట్లాడుతున్నారండి కొంతమంది. ఇంకా వైసీపీకి సంబంధించిన అధికారులు కొంతమంది దీన్ని పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు.
ఉమ్.
బట్ దీనికి సంబంధించి ప్రతి ఒక్కడు కూడా చర్యలు తీసుకోవాలి.
ఉమ్.
ఒకటి బోట్ల విషయం అవ్వచ్చు, దాంతోపాటు budameru అవ్వచ్చు, దాంతోపాటు సాంఘిక సంక్షేమం, గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ, నూజివీడు ఐఐటి, వీటన్నిటిని చూస్తున్నట్టయితే అసాధారణంగా జరిగే సంఘటనలు ప్రజల్లో అనుమానాలు రేకెత్తిస్తున్నాయి.
గొడ్ల వెళ్ళారు గొడ్ల వెళ్ళారు. ఉమ్.
దీనికి సంబంధించి ప్రభుత్వం వైపు నుంచి విచారణ జరగాలి, దర్యాప్తు జరగాలి. ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా శిక్షించే ప్రయత్నం చేయాలి. లేకపోతే మాత్రం ఇలాంటి అసాధారణ సంఘటనలు జరుగుతూనే ఉంటాయి అని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. డెఫినెట్లీ దీనికి సంబంధించి తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.